హలో అన్న నమస్తే అన్న, mahipal yadav అన్న నేను.
ఆ! అవునన్నా ఎవరు?
అన్న నా పేరు సంపత్ యాదవ్, మాది ములుగు డిస్టిక్ అన్న.
ఆ! ఆ!
అన్న Raithu Bandhu మాకు అన్న అన్న నా పేరు మీద మూడు ఎకరాల మూడు గుంటల భూమి ఉందన్న.
ఆ!
ఇప్పటి వరకు కూడా అసలు Raithu Bandhu పడలేదన్న.
ఆ! ఆ!
అదే పడలేదన్న అసలు. మరి ఏందన్న అసలు వేస్తలేడు రేవంత్ రెడ్డి. మనందరం ఏరు కోరి తెచ్చుకున్నాం కదా అన్న రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి కావాలని, అవునా కాదా అన్న?
అవునవును. అందరూ ఇష్టపడే చేసిర్రు గానీ, ఇప్పుడు మరి ఇట్లా చేస్తుర్రు వీళ్ళు. సీతక్క ఏమంటుంది?
సీతక్క అసలు మంత్రి అయినా కానీ ఇంకా అసలుకే పట్టించుకుంటలేదన్న. అంత ముందుకన్నా కొంచెం పట్టించుకునేది,
ఫోన్ లిఫ్ట్ చేస్తలేదా?
అస్సలు లిఫ్ట్ చేస్తలేదు.
నేను కూడా ఫోన్ చేసినా లిఫ్ట్ చేయలేదు. నేను అడుగుతా ఈ రోజు కలిస్తే కావచ్చు. ఆ! ఫోన్ లిఫ్ట్ చేస్తే నేను కలిసి మరి ఇట్లా ఉంది పరిస్థితి అని చెప్తాను. సరేనా?
కరెక్ట్ అన్న, మీలాంటి వాళ్ళే అడగాలన్న, మాకు అవకాశం ఉండదు కదా అన్న అక్కడ అడగడానికి.
అవునవును. నేను ట్రై చేస్తా. మీరు కూడా ట్రై చేయండి. తప్పులేదు. ఇప్పుడు మీ మండల ప్రెసిడెంట్లు ఉన్నారు.
మేము
వాళ్ళ పిఏ ఉంటారు. ఆ! అలా కూడా మీరు ట్రై చేయండి. వేరేళ్ళతో చేపియండి. నేను కూడా చేస్తా అంటున్నా. నేను చెయ్యను అనట్లేదు. సరేనా?
కరెక్ట్ అన్న, అట్లా కాదన్న. ఇప్పుడు మా ఒక్క మా ఒక్క ఎమ్మెల్యే గురించి అని కాదన్న, రాష్ట్రం మొత్తం అంతే ఉంది కదా అన్న.
అవును. అందరికి చేద్దాము. ఈమెకి ఈమె ఈమె అందరికి మంత్రి కదా ఇప్పుడు.
అంద ఈమె మంత్రి కరెక్టే కానీ
ములుగుకే కాదు కదా మంత్రి.
ఆర్థిక మంత్రి కాదు కదా అన్న ఈమె.
ఆర్థిక మంత్రి కాకపోయినా అందరికి అధికారాలు ఉంటాయి. వ్యవసాయ శాఖ మంత్రి ఈ ఉంటది. ఆర్థిక మంత్రి కంటే ఏముండదు. వీళ్ళు అందరూ క్యాబినెట్ మినిస్టర్లు తీసుకునేదే ఉంటది. సరేనా?
అట్లా ఉండదన్న. ఆర్థిక మంత్రికి ముఖ్యమంత్రికి దీని మీద లింక్ ఉంటుంది. వీళ్ళను మనం గట్టిగా మారుతాం మా నియోజకవర్గానికి ఈమె ఎమ్మెల్యే అంతే ఓకే, అది వరకు ఓకే. కానీ రాష్ట్రం మొత్తం అడగలేరు కదా
సరే ఈమెను మనం అడిగితే ఈమె ఆర్థిక మంత్రిని అడుగుతుంది కదా.
అంటే. కరెక్ట్ అన్న, వీళ్ళు తెలియదు అన్న, వీళ్ళ వాళ్ళని అడగాలన్న. ప్రభుత్వం వీళ్ళది ఎప్పుడు వేయాలి, ఏ విధంగా వేయాలి, ఇంత ముందుకు ప్రభుత్వం ఎట్లా వేసింది, అవన్నీ ఆలోచనలు పెట్టుకొని చేయాలి కదా అన్న గవర్నమెంట్ రన్ చేయాలంటే.
చెయ్యాలన్నా నేను కాదంటలేను కదా. మరి నేను మీ లెక్కనే బాధితుడిని అడుగుతున్నా.
ఎక్కడ అడుగుతాను అన్న Raithu Bandhu గురించి నువ్వు అడిగినావు అన్న, కరెక్ట్ చెప్పన్న.
అడిగినా అడిగినా కానీ మీరు చూడండి.
అడగలే. మీరు ఏమంటున్నారు అని మన రేవంత్ రెడ్డి ఇంత ముందుకు వాళ్ళ మీద ప్రశ్నించే మళ్ళీ మీరు మీరు ఎనభై రోజులు వచ్చింది గవర్నమెంట్కి వచ్చి మీరు ఎందుకు ప్రశ్నిస్తలేరు, సంతోష్ కుమార్ని మీరు ఎందుకు అరెస్ట్ చేస్తలేరు, డబ్బులు కావాలన్నా అని అడుగుతున్నారు, అవునా కదన్న?
మాట్లాడదామన్నా. ఇప్పుడు నాతో మన ఇద్దరం గొడవ పెట్టుకుంటే ఏమవుతుంది? నేను ఏమైనా పదవులు ఉన్నానా? హలో.
అడిగినా ఇప్పుడు గొడవ పెట్టుకుంటాను అన్న, అడిగినా తప్పేనన్న, అది అడుగు అడుగుడు.
సరే ఓకే అన్నా కదా, నేను కాదనట్లేదు కదా. ఇక మనం ఎంతసేపు డిస్కస్ చేసినా ఇదే కదా. నేను మాట్లాడుతా అంటున్నా, ఓకేనా?
కరెక్ట్ అన్న. Raithu Bandhu గురించి మీరు పక్కా మాట్లాడాలి. ఇప్పుడు మార్చి ఫిఫ్టీన్త్ వరకు వేస్తా వేస్తానన్నారు కదా అన్న.
అవునవును.
సరే ఆ టైం వరకు అన్నా ఇప్పుడు Raithu Bandhu ఏమని చెప్పన్నా, చాలా ఇబ్బంది అవుతున్నాయి Raithu Bandhu పడక. నేను ఒక రైతునన్నా.
నేను చెప్తాను చెప్తాను మీ రైతుల పక్షాననే ఉంటాను. సరేనా?
ఇట్లా నువ్వు అన్న ఇది ఒక్కటి నువ్వు చాలా గ్రేట్ అన్న. ఎందుకంటే నువ్వు ఇంత ముందుకు kcr ప్రభుత్వాన్ని ప్రశ్నించను, మళ్ళీ ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కూడా కొద్ది కొద్దిగా అంత kcr మీద అంత ప్రశ్నించేంత కాకుండా సరే ఇప్పుడు ఉన్న అందరి ఈ మన యూట్యూబ్ ఛానళ్ళల్లో నువ్వు చాలా బెటర్ అన్న. ఎంత కొంత ఎంత కొంత
అదే నన్ను ప్ర- ఇప్పుడు నన్ను ప్ర- నన్ను ప్రశ్నించిన ఆడియోలు కూడా పెడుతున్నా అంటే నేను ప్రశ్నించినట్టే కదా.
అవును చాలా గ్రేట్ అన్న ఇది ఒక్కటి. చాలా మంది ఇప్పుడు ఈ తొలి వెలుగు రఘు అయితే ఎక్కడున్నా వాడు తొలి వెలుగు రఘు కదా kcr ప్రభుత్వాన్ని గంతగానం
ఆ,
ఏంటన్నా ఎవరు తీసి తొందరగా.
తిట్టిండన్న. హలో
ఆ, ఆ.
kcr ప్రభుత్వం ఇంతమంది గంతగానం తిట్టిండన్న, మరి ఇవాళ నీలాగా ఎందుకు బయటకు వచ్చి ఎందుకు మరి ప్రశ్నిస్తలేడన్న ఆయన రఘు?
ఇప్పుడు నేను ఇప్పుడు నేనైతే రెస్పాన్సిబిలిటీ తీసుకుంటున్నా. నేను నేను మీకు rythu bandhu పడే వరకు వాళ్ళ మీద కొట్లాడుతూనే ఉంటాను. ఇది ఒక్కసారికి ఇట్లా అయింది, నెక్స్ట్ టైం అట్లా కాకుండా కూడా కొట్లాడతాను. నేను ఇప్పుడు మీరు నన్ను ప్రశ్నించినవి కూడా నేను పెడుతున్నా. ఇప్పుడు మీరు ప్రశ్నించినా నేను ప్రశ్నించినా ఒకటే, ఎందుకంటే నాతోనే కదా మాట్లాడుతున్నారు.
అవును కరెక్టే అన్న.
ఆ, నాతో మాట్లాడింది ఇప్పుడు నేను పెట్టాల్సిన అవసరం లేదు. ఎందుకు పెడుతున్నా?
అవును
అవును మంచిగా అడుగుతుర్రు, అడగాలి. ఇప్పుడు ఒక్కొక్కసారి ఇది కూడా ఒక రకమైన అడగడమే అంటున్నా. అట్లా ఇప్పుడు మీరు అడుగుతుంది కూడా నేను అడిగినట్టే.
కరెక్ట్ కరెక్టే అన్న. ఇప్పుడు మనం మనమే అడగాలి. ఇప్పుడు వాళ్ళ సోయి లేకుంటుంది అన్న. ఇప్పుడు వాళ్ళు గెలిచిన తృప్తిలో ఉన్న సంతోషంలో ఉన్నారు వాళ్ళు.
మరి ఇక నేను ఎంతమందికి ఫోన్ చేసినా తెలుసా, ఎవరు ఫోన్లు ఎత్తలేరు. అయినప్పటికీ కూడా నాతో అయిన కాడికి నేను చేస్తున్నా. ఆ,
అదన్న కొంచెం కొంచెం జాగ్రత్త అను. మరి ఇలా మళ్ళీ వీళ్ళు ఇంతకుముందుకే వాళ్ళు ఆ పార్టీ వాళ్ళు నన్ను కిడ్నాప్ చేసి ఇలా అంటున్నారు, వీళ్ళు కూడా కిడ్నాప్ చేసే ఛాన్సులు ఉంటాయి అన్న, జాగ్రత్తగా నువ్వు ఎవరికి భయపడకుండా.
అదే మరి అందుకనే అందరం కలిసి చేయాలి. ఏ ఒక్కరిద్దరు చేస్తే ఏమైందంటే ఈ ఒక్కరిద్దరిని మూసేస్తే అయిపోతుంది అనే ఫీలింగ్లు ఉంటది రాజ్యం.
అట్లా ఇప్పుడు అసలు ఒకరిద్దరు ప్రశ్నిస్తే మూస్తారు, అందరం ప్రశ్నిస్తే ఇప్పుడు సరే ఇప్పుడు ఒక త్రీ మంత్స్ అయింది కాబట్టి ఒకరిద్దరు లేస్తాను మన ప్రశ్నించడానికి. అదే రెండు మూడు సంవత్సరాలు పోతే ఎంతమంది కావాలి, వీళ్ళు ఎంతమంది అనుకుంటారన్న? kcr వల్లనే కాలే, వీళ్ళు ఎవరన్నా ఇంతమందిని వాళ్ళు కొనడా?
అంతే.
అవునా కాదన్న? ఒకటి ప్రాంప్ట్గా మాట్లాడాలంటే kcr కొనాలంటే కొనపోనా అన్న. ఇప్పుడు అందరు మిమ్మల్ని ఇప్పుడు నిన్న అయితే వాడు మళ్ళీ గారిని అన్న, వాడు మళ్ళీ గారు మనిషి అన్నవాడు అంతగానము కేటీఆర్ తిడతాడు, ఇయాటికి kcr తిడతాడు, కవితక్కని తిడతాడు. మరి అదే రేవంత్ రెడ్డి rythu bandhu వేస్తలేడు, ఇంకా మన రైతు బీమా సరిగ్గా ఇస్తలేడు, ఇంకా ఇట్లా చాలా కరెంటు కూడా మాకు కరెక్ట్ ఉంటలేదు. మరి వీటి మీద అసలు ఇంతవరకు ఆయన గొంతుకు ఎందుకు చెప్తలేడు అన్న? నాకు అర్థం కాదు. ఆయన కాంగ్రెస్ మనిషి కేవలం, లేకుంటే ఆయన జర్నలిస్ట్ వాడు మళ్ళీ గాడు
ఏమో గాని ఆయనైతే ఇప్పుడు కాంగ్రెస్ పార్టీలో ఉన్నాడు.
ఉండని అన్న. ప్రతి ఒక్క ప్రతి ఒక్క మనిషికి ప్రతి ఒక్క పార్టీ ఉంటుంది అన్న, నేను కాదంటలే, నువ్వు ప్రేమ ఉంటుంది, కానీ నువ్వు పెట్టుకుంటే ఎందుకు కాంగ్రెస్ పార్టీ కోసం పెట్టుకున్నావా ఈ జర్నలిజాన్ని, ఈ ఛానల్స్ క్యూ ఛానల్
ఇక ఏమో మనకు తెలియదు. నేనైతే ఇగో ఇప్పుడు నువ్వు మాట్లాడింది నన్ను ప్రశ్నించిన ఆడియోని కూడా మన ఛానల్కి పంపుతా. ఇది చూసన్నా వాళ్ళు పదిహేనో తారీఖు లోపు వెయ్యాలని కోరుకుంటున్నా.
వద్దన్నా.
నేను రైతుల పక్షాన ఉంటున్నా, సరేనా? ఓకే రైట్.
సరే ఓకే, Thank you అన్న, thank you అన్న.